ఇప్పుడు ఇంటర్నెట్ ఆన్ చేస్తే అద్భుతాలు సూచక్రియలు చేయడం అబద్ధం, అబద్ధ బోధకులు అని చెప్పి సేవకులే సేవకుల గురించి మాట్లాడుతూ ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. జనరల్గా అద్భుతాలు ఉన్నాయి, దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు, సూచక క్రియలు చేయగలడు, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన నమ్మేవారు అందరినీ కూడా స్వస్థపరచబడాయి అన్నాడు. రక్తస్రావం కలిగిన స్త్రీ తన విశ్వాసం చేత స్వస్థపరచబడింది, గుడ్డివాళ్ళు స్వస్థపరచబడ్డారు, కుంటివారు నడిచారు. అప్పుడున్న దేవుడు ఇప్పుడున్న దేవుడు ఒకటే దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం మారని దేవుడు. ఈరోజు మన జీవితంలో కూడా అద్భుతం జరిగిస్తాడు. మరి మన జీవితాల్లో అద్భుతం జరగాలంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 22, 23 వచనం. యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానం వెతుకుచున్నారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. 18వ వచనం కూడా గమనిస్తే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. యూదులు అంటే దేవుని వాక్యం తెలిసిన వారు, ధర్మశాస్త్రం తెలిసిన వారు, మోషే ద్వారా ధర్మశాస్త్రము, ప్రవక్తల ద్వారా ప్రవచనాలు తెలుసుకున్నవారు. వీరు వాక్యం తెలిసిన వాళ్ళు మాకు ఒక సూచక క్రియ చేసి రుజువుపరచండి, దేవుడు మీతో ఉన్నాడని, దేవుడు మన మధ్యలో కార్యం చేయగలడని, ఇదిగో మేము ఒక రోగిని తీసుకొస్తాం స్వస్థపరచండి అని అడుగుతారు. గ్రీసు దేశస్థులు వాక్యం తెలియని వాళ్ళేమో ఈ అద్భుతం వెనకాల ఒక జ్ఞానం చెప్పండి, అంటే ఎలా జరుగుతుంది, ఒక లాజిక్ లేకుండా ఇది ఎలా జరుగుతుంది అని లాజిక్లు వెతుక్కుంటున్నారు. అద్భుతాలు సూచక్రియలు జరుగుతుంటే అనుమానించే వాళ్ళు, అంటే వాక్యం తెలిసిన వాళ్ళేమో మాకు అద్భుతం చేసి చూపించండి, సూచక్రియలు చేసి చూపించండి అని అడుగుతున్నారు. కానీ మేము యేసుక్రీస్తు వారి యొక్క సిలువ వార్తను ప్రకటిస్తున్నాము అని చెప్తున్నాడు. సిలువను నమ్మే వారికి అది దేవుని శక్తి అయినది, నమ్మని వారికి వెర్రితనమైనది. ఈరోజు దేవుని వాక్యాన్ని నమ్మకపోవడానికి ఏది అడ్డొచ్చినా సరే దాన్ని తీసి పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమని దేవుని వాక్యం. ఈరోజు దేవుని సువార్తను నమ్మలేకపోతున్నాం అంటే యేసుక్రీస్తు వారు సిలువలో చనిపోవడం వల్ల, ఆ మరణం వల్ల నాకు పాప విమోచన కలిగింది. పాపాన్ని బట్టే మరణం. పాపము మనలో ఉన్నంత కాలమే రోగము, దరిద్రత ఇవన్నీ మనల్ని వేధిస్తూ ఉంటాయి, మన జీవితాల్ని బంధిస్తాయి. కానీ యేసుక్రీస్తు వారి సిలువలో నా దరిద్రతను కొట్టివేశాడు, నా రోగమును కొట్టేశాడు, నా లేమిని కొట్టేశాడని నమ్మే వాళ్ళకి అది దేవుని శక్తిగా మార్చబడుతుంది. సూచక్రియలు వెతుక్కునే వారికి, జ్ఞానం వెతికే వారికి అది వెర్రితనంగా ఉంటుంది. మరి వెర్రివాడిగా ఉంటావా, దేవుని శక్తి కలిగి ఆశీర్వదించబడతావా? నీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నాకు తెలిసిన మీ అందరూ కూడా దేవుని శక్తిని నమ్మి, ఆయన నా కొరకు సిలువ వేయబడ్డాడు, తనను బట్టి నేను ఆశీర్వదించబడ్డాను అని నమ్మి 10 మందికి సాక్ష్యం ఉంచుకొని ఆశీర్వదించబడదాం. God bless you.